ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నా కాలగతులు నీ వశములో నున్నవి. ముప్పది ఒకటవ సంకీర్తన పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, కాలం విలువ తెలియకపోతే కష్టాల పాలవుతామని ఒక కవి అన్నాడు. దేవుడు మరి ఒక సంవత్సర కాలము మనకు అర్హత లేకపోయినా ఉచితముగా ఇచ్చాడు. జీవితంలో ఒక సంవత్సర కాలం అంటే ఎంతో విలువైనది. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనైనా మీరు ఫలించబోతున్నారా? ఈ నూతన సంవత్సరము మీ జీవితంలో ఒక అత్యుత్తమైన సంవత్సరముగా ఉండబోతున్నదా? దేవుని కోసము ఫలించని, అనగా దేవుని కొరకు ఉపయోగపడని మనుషులు అనవసరముగా ఆయనకు చెందిన భూమిపై కొంత భాగాన్ని ఆక్రమించి ఉంటున్నారన్నమాట. వారు అలాగే చాలా కాలము ఉండేందుకు ఆయన అనుమతించాలా లేదా వారిని తీసివేయాలా అని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రియులారా, మనము నిత్యము సేవిస్తున్న దేవుడు సమస్తాన్ని తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. కాలమును సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. తనను నమ్ముకున్న బిడ్డలకు ఏ సమయములో ఏది ఇవ్వాలో, ఎవరి ద్వారా వారి అక్కరలను తీర్చాలో సమస్తము కూడా ఆ పరమ తండ్రి బాగుగా ఎరిగి ఉన్నవాడు. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ భవిష్యత్తును ఎరిగిన మన దేవుడు ఈరోజు నీతో ఉన్నాడని తెలిసినా కూడా ప్రతి బాధకు, ప్రతి సమస్యకు కూడా కృంగిపోయే వారముగా, జీవితాల మీద ఆశలన్నీ కూడా కోల్పోయే వారముగా అందరిలాగే మనము కూడా జీవిస్తున్నాము. అంతేకాదు, ఆ సమస్యలను తట్టుకోలేక ఇక మరణించాలి అనే ఆలోచన కలిగి ఉండే వారముగా ఉంటున్నాము. కానీ నీ జీవితము అలా అర్ధాంతరముగా ముగించాలి అనేది దేవుని ప్రణాళిక కాదు. ప్రియులారా, దేవుడు నిన్ను నీ తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నీ యొక్క డేట్ ఆఫ్ బర్త్తో పాటు నీ యొక్క డేట్ ఆఫ్ డెత్ను కూడా డిసైడ్ చేసి వచ్చినవాడు. అలాంటి దేవుని కలిగి ఉన్న నీవు నీ ఆర్థిక సమస్యలు, నీ అప్పుల బాధలు ఎప్పటికీ కూడా అలాగే ఉంటాయని ఎందుకు బాధపడుతున్నావో తప్పక నీ పరిస్థితులను ఆయన మార్చగలడు అనే విశ్వాసము నీలో ఉండాలి. ఆ విశ్వాసమే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ యొక్క ప్రతి పరిస్థితులను కూడా మార్చగలదు. ప్రియులారా, ఆనాడు దావీదు గొప్ప మహారాజు తన శత్రువుల చేత ఒకానొక సమయంలో తరమబడుతున్న స్థితిలో, తాను ఇరుకున పడి ఉన్న ఆ పరిస్థితులలో, తన బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుతున్న పరిస్థితులలో, తన శత్రువులకు నిందాస్పదముగా, తన పొరుగు వారికి విచారకరముగా ఉన్నప్పుడు దావీదు తన కాలగతులు దేవుని యొద్ద ఉన్నవి అని ఎరిగి తన పరిస్థితులను బట్టి భయపడక దేవుని మీద నమ్మకాన్ని ఉంచాడు. అందుకే దేవుడు దావీదును శత్రువుల చేతికి అప్పగించకుండా తన యొక్క రాజ్యానికి రాజుగా చేస్తూ వచ్చాడు. అంతేకాదు, తన యొక్క ఆయుష్ను పొడిగించమని, దేవా నా యొక్క కాలగతులు నీ వశంలో ఉన్నవని దావీదు మహారాజు కీర్తనా గ్రంథములో రాస్తూ వచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎలాంటి పరిస్థితులలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నారో, ఈరోజు నీవనుకుంటున్నావేమో కదా, నీకేమి అయినా ఎవరు నిన్ను పట్టించుకుంటారో, నేను చనిపోయినా కూడా నా కొరకు ఎవరు బాధపడతారో అని. కానీ నీ దేవుడు నిన్ను సృష్టించినవాడు, నీ ఆత్మీయ భర్త అయి ఉన్నాడు. ఎప్పటికీ కూడా నీ పరిస్థితులు ఇలాగే ఉండవు. బహుశా ఈరోజు నీ పరిస్థితులు నీకు అనుకూలముగా లేవేమో, నీవనుకున్నట్లు నీ జీవితంలో ఏ పరిస్థితులు కూడా లేవేమో, కానీ కాలము నీకు కలిసి రావటము లేదేమో అని బాధపడుతున్నావా? సమయములను మార్చగలిగిన వాడు నీ పరిస్థితిని మార్చలేడు అని ఎందుకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు సందేహిస్తున్నావు? ఆనాడు యోసేపు జీవితంలో అడుగడుగున కూడా ప్రతికూల పరిస్థితులై వేరే దేశానికి అమ్మివేయబడ్డాడు అని బాధపడే లోపే పోతీఫరు భార్య ద్వారా మరొక శోధన ఆనాడు యోసేపు ఎదుర్కొన్నాడు. ఆ శోధన జయించే లోపే చెరసాలలో గడపాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఏ ఒక్క పరిస్థితిలో కూడా యోసేపు దేవుడిని నిందించలేదు. తన బ్రతుకు ఎందుకు అలా అయిపోయింది, తన కాలమంతా కూడా ఎందుకు కష్ట దినాలే దేవుడు అనుమతించాడు అని ఏనాడు కూడా యోసేపు దేవుణ్ణి బట్టి బాధపడలేదు, దుఃఖపడలేదు. ఎందుకో తెలుసా?
తన జీవితంలో తనను దేవుడు కలిగి ఉన్నాడు కాబట్టి తప్పక ఆ పరమ తండ్రి తన యొక్క కాలగతులన్నీ కూడా తన దేవుని వశములో ఉన్నాయని, దేవా నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించు దేవా అని బహుశా యోసేపు దేవునికి ప్రార్థించాడేమో. దేవుని అంతగా నమ్మకపోతే ఎలా దేవుడు యోసేపును ప్రధానమంత్రిగా చేస్తాడు? ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో జరిగే ప్రతి పరిస్థితి కూడా నీ దేవునికి తెలియదు అని అనుకుంటున్నావా? నీ ప్రతి పరిస్థితి కూడా ఆయన వశములో ఉన్నది. తప్పక నీ దేవుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితిని కూడా మేలు కొరకే మారుస్తాడు అని నువ్వు నమ్ముతున్నావా? నీ జీవితంలో ఏ సమయానికి ఏది జరగాలో ప్రతిది కూడా దేవుని వశములో ఉన్నవి. ప్రతి దానికి కూడా సమయము కలదు. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నీ సమయాన్ని పక్కన పెట్టి దేవుని సమయము కొరకు ఎదురుచూడు. తప్పక ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ప్రతి వ్యతిరేక పరిస్థితిని కూడా దేవుడు నీ కొరకై ఆ పరమ తండ్రి అనుకూలముగా మారుస్తాడు. అంతేకాక నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి మరణకర పరిస్థితి నుంచి కూడా దేవుడు నిన్ను తప్పించేవాడిగా ఉంటాడు. ఆనాడు హిజ్కియా గొప్ప రాజు అయినప్పటికీ కూడా మరణము ఎవరి వశము కూడా కాదు కదండి. తను మరణించే దినాలు దగ్గరికి వచ్చాయి. హిజ్కియా రాజుకు తెలుసు ఇక మరణించబోతున్నాడని. ఆ సమయంలో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఎవరిని ఆశ్రయించలేదు, ఎలాంటి మందులు వాడలేదు. ఎందుకంటే తన యొక్క కాలగతులు, తన యొక్క పరిస్థితి అంతా కూడా ఆ పరమ తండ్రి వశములో ఉన్నాయని తెలుసుకుంటూ వచ్చాడు. అందుకే హిజ్కియా దేవుని వద్ద మోకరించి, దేవా, నేను నీ సన్నిధిలో ఎలా నడుచుకున్నానో ఒక్కసారి ఈరోజు నన్ను జ్ఞాపకము చేసుకోవా అని యథార్థమైన మనసు, యథార్థమైన హృదయముతో ఎప్పుడైతే హిజ్కియా దేవుణ్ణి ప్రార్థించాడో, తన యొక్క యథార్థతను బట్టి, తన యొక్క నిజాయితీని, తన యొక్క విశ్వాసమును బట్టి హిజ్కియా యొక్క బ్రతుకు దినాలన్నిటినీ కూడా ఆ యొక్క పరమ తండ్రి పొడిగించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా ఈరోజు నువ్వు హిజ్కియా వలె, దావీదు వలె ఇప్పటి వరకు కూడా ఆ పరమ తండ్రిని ప్రార్థించలేదేమో. అంతేకాదు, మనుషులను బట్టి, లోకాన్ని బట్టి నీ బ్రతుకు ఏమైపోతుందో, నీ కాలగతులు ఎవరి చేతిలో ఉన్నాయో, నీ జీవితం ఏమైపోతుందో అని బాధపడ్డావేమో. కానీ నిన్ను సృష్టించిన ఆ దేవాది దేవుని చేతిలో నీ భవిష్యత్తు సమస్తము కూడా దేవుని ఉద్దేశములో ఉంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఇక మీదటి నుంచి ఇంతకు ముందు ఉన్నట్టుగా నీవుండవు. ఖచ్చితముగా ఆ పరమ తండ్రి చీకటి వెనుక వెలుగు ఏ రీతిగా వస్తుందో నీ యొక్క చెడు దినాల తర్వాత నీ జీవితంలో ఆ పరమ తండ్రి సంతోషకరమైన దినాలను నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటల మీద నమ్మకముతో విశ్వాసముంచండి. ఆ పరమ తండ్రి నీ జీవితంలో కూడా గొప్ప మంచి దినాలను జరిగించబోతున్నాడని నమ్మాలి. ఈరోజు ఈ వాక్యము ఖచ్చితముగా మీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. ఎందుకంటే మీకు అనుగ్రహింపబడిన ఈ రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సరములో మీరు బహుగా ఫలించి మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఒక విజయవంతమైన సంవత్సరము కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నూతన సంవత్సరాలు అనేక మనకు ఇస్తున్న ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు, ఫలించుటకు అనేకులు వాయిదా వేస్తా ఉన్నారు. కాలగతులు ఆయన వశములో ఉన్నవని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు చేస్తున్న వాటిని చేయకుండా వదిలిపెడుతున్న వాటిని దేవుడు ఎప్పుడు గమనిస్తూ ఉన్నాడనడంలో సందేహము లేదు. సమయము కాలము ఖచ్చితముగా దేవునివే. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మనిషికి తన ద్రాక్ష తోటలో నాటి ఉన్న అంజూర చెట్టు ఒకటి ఉంది. అతడు దాని పండ్లు వెతకడానికి వచ్చాడు. అయితే ఒక పండు కూడా కనబడలేదు. అప్పుడు ద్రాక్ష తోటమాలితో, ఇదిగో ఈ అంజూరపు చెట్టు పండ్లు వెతకడానికి మూడేళ్ల నుంచి వస్తున్నాను గాని ఒకటి కూడా కనబడలేదు. ఈ చెట్ల వల్లే ఈ భూమికి దుర్వినియోగము ఎందుకు? దీనిని నరికివేయి అన్నాడు. కాబట్టి అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను అంజూరపు చెట్టు పండ్లను వెతకవచ్చున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్న ప్రకారము, ఒకడు ఫలించకపోతే అతడు నిజముగా క్రీస్తులో ఉన్న తీగ కాదన్నమాట.
ఇచ్చిన సమయాన్ని వృధా చేసిన ఇస్కారియోతు యూదా ఒక ఉదాహరణ. అతడు నిజమైన విశ్వాసి కాదు. వాడు సమయాన్ని దుర్వినియోగపరిచి సాతానుకు పోలిక. అందుకు యేసు, నేను మిమ్మును పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. ప్రియులారా, మంచి ఫలాలు లేని ఏ జీవితమైనా ప్రమాదములో ఉన్నట్టే. సమయము దుర్వినియోగ పరిచే వారి గురించి పరిశుద్ధ లేఖన భాగములో తీవ్రమైన హెచ్చరికలు ఉన్నాయి. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుందని పరిశుద్ధ లేఖన భాగము మనకు ఈరోజు స్పష్టముగా తెలియజేస్తున్నది. అయితే కొంతమంది ఈరోజు జీవాక్యము వినుచున్న వారు ఫలించకుండానే ఫలించామని చెప్పుకుంటున్నారు. తమ ఉద్దేశములో గొప్పగా ఉందనుకొని తమ పరిచర్యను, తమ విశ్వాస జీవితాన్ని గొప్పగా చూపుతూ అనేక మంది క్రైస్తవ విశ్వాసులు, సేవకులు తాము ఫలించామని అనుకుంటున్నారు. వారి పరిచర్యలను ఫలము అని క్రీస్తు అనడు. దేవుడు తన విశ్వాసములో కనబడాలని ఆశించే ఫలము వారు క్రీస్తు పోలికలోనికి మారాలని. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగెలను తీసివేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఓపికతో ఫలాలు ఫలించాలని ఎదురు చూస్తున్నాడు. కొందరిని లోకము నుండి తొలగిస్తూ మరికొందరి విషయంలో ప్రభు మరికొద్ది కాలము ఓపికతో ఎదురు చూస్తున్నాడు. అయితే తోటమాలి అతనితో, ఈ సంవత్సరము కూడా దీనిని ఉండనీయండయ్యా, దీని పాదు తవ్వి ఎరువు వేస్తాను, అది కాయలు కాస్తే సరి, లేదా ఆ తరువాత మీరు దీనిని నరికి వేయవచ్చు అని అన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, డబ్బును, ఆహారాన్ని, ఇంధనాన్ని, ఇతర వస్తువులను భద్రపరుచుకున్నట్లు సమయాన్ని మనము దాచిపెట్టలేము. భవిష్యత్తులో ఉపయోగించుకొనడానికి సమయాన్ని దాచుకోలేము. సమయము బంగారము లాంటిది అనేది తరచుగా ఉపయోగించబడే ఒక సామెత. జీవితంలో అనేక అనవసర కార్యకలాపాలతో సమయాన్ని వృధా చేస్తూ అన్నిటికన్నా ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక దినచర్య సమతూకాన్ని పాడు చేసుకోవడానికి అవసరమైన సమయము కనుకొనడానికి అప్పుడు కష్టమవుతుంది. పర్యావసనముగా ఆధ్యాత్మికముగా నష్టపోవడమే కాక నిజముగా సంతృప్తినిచ్చే ఉల్లాసకరమైన పనులు చేయడానికి కావలసినంత సమయము దొరికే దేవుని వాగ్దత నూతన లోకములోనికి ప్రవేశించే అవకాశాన్ని చివరకు పూర్తిగా చేజార్చుకునే ప్రమాదం ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అనుకోని గడియలో రాబోతున్నాడు. మీరు అనుకోని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను అన్న వచనము ప్రకారము ఆయన రాకడ కొరకు మనల్ని మనము సిద్ధపరచుకునే వారిగా ఉంటూ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము దేవుడు మనకు అనుగ్రహించిన మరి యొక్క తరుణమని ఎరిగిన వారమై ఈ సంవత్సరమునైనా యేసు క్రీస్తు కొరకు ఫలించే వారిగా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి క్రీస్తు కొరకు ఫలించేటటువంటి జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరి ఒక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాలము లేచి ఈ వాగ్దానము ద్వారా తండ్రి ధైర్యపరచబడి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీరు మాతో మాట్లాడాలని ఎదురు చూస్తున్నారో వారందరినీ ఈ వాగ్దానాన్ని బట్టి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా కాలగతులు నీ వశంలో ఉన్నవని దావీదు మహారాజు తన జీవితంలో అనుభవపూర్వకముగా ఎరుగుతూ వచ్చినాడు. తండ్రి, ఈరోజు మేము కూడా ఏదో మా జీవితము, మా భవిష్యత్తు ఏమవుతుందో అని మనుషుల చేతిలో ఉందేమో, మమ్మల్ని మనుషులు ఏమి చేస్తారో, అధికారులు ఏమి చేస్తారో, మా శత్రువులు మా ప్రాణాన్ని ఏమి చేస్తారేమో అని ప్రతి క్షణము కూడా భయపడేవారముగా ఉన్నాము. దేవా, ఈరోజు మీరు మాతో స్పష్టముగా మాట్లాడినారు. అయ్యా, మా పరిస్థితులు మమ్మల్ని ఏమి చేయలేవు తండ్రి. మా చుట్టూ ఉన్న శత్రువులు, మా యొక్క వ్యతిరేక పరిస్థితులు మమ్మల్ని ఏమి చేయలేవు. ఎందుకంటే సమస్తాన్ని కూడా మీరు మా జీవితంలో ముందుగానే ఎరిగి ఉన్నారు తండ్రి. వర్తమాన భూత భవిష్యత్ కాలములను ముందుగానే ఎరిగి ఉన్న దేవుణ్ణి నేను మేము కలిగి ఉన్నాము. కాబట్టి దేవా, మా పరిస్థితిని ఈరోజు ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈనాడు ఎవరైతే భారము కలిగి వారి పరిస్థితులు మార్చబడాలని విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో తండ్రి ప్రతి ఒక్కరి నిమిత్తమై ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల జీవితాలు అగమ్య గోచరముగా ఏమి జరుగుతుందో అర్థము కాని పరిస్థితిలో ఉన్నాయి. అయ్యా, వాటన్నిటినీ సరిదిద్దండి. వారి ప్రతి దుఃఖకర పరిస్థితుల నుండి వారిని లేవనెత్తమని వేడుకొనుచున్నాం. అయ్యా, లోకమంతా మా చుట్టూ ఉన్న వారంతా కూడా బాగున్నారే కానీ తండ్రి, ఈరోజు ఎవరైతే ఆసక్తిగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి యొక్క దుఃఖ దినాలను పోగొట్టి వారికి నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా పరిస్థితులు మార్చగల దేవుడు మీరే తండ్రి. విశ్వాసముంచి ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి యొక్క ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాం. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు జ్ఞాపకము చేసుకొని వారి దుఃఖ దినాలను పోగొట్టండి, వారికి నెమ్మదిని దయచేయండి. అయ్యా, వారి ప్రాకారాలలో నెమ్మదిని అనుగ్రహించండి. అయ్యా, మీ యొక్క వాక్యాన్ని అశ్రద్ధ చేసిన వారిగా మేముండకుండా నీ పరిశుద్ధమైన జీవితము జీవించులాగున మాలో ప్రతి బిడ్డను మార్చుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబంను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణము నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.